హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేలు కదా, పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి మార్కెట్లోకి చాలా వరకు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ కంటే మనకి బయట బ్రీడ్ పొట్టేళ్ళు, కదిరి పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి ఎక్కువగా వచ్చున్నాయి. మన గూడూరు మార్కెట్లోకి ఎప్పుడు ఈ విధంగా నేను మామూలుగా బక్రీద్ టైంలో కూడా మనకి రాలేదు. మాచర్లు వచ్చున్నాయి, మాచర్ల పొట్టేళ్ళు వచ్చున్నాయి. ఎక్కువ మార్కెట్లోకి ఈ వారం మాత్రం గుంటూరు పొట్టేళ్ళు అనేది కనిపిస్తున్నాయి. గుంటూరు పొట్టేళ్ళు అనేది ఎక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. ఈ మనకి ఎన్ని కట్టలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. మాచర్ల బ్రీడ్ కూడా ఉన్నాయి, మాచర్ల బ్రీడ్ కూడా పొట్టేళ్ళు వచ్చున్నాయి. మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ అనేది వచ్చాయి ఈ వారం. ఈ బయట బ్రీడ్ పొట్టేళ్ళు అనేది ఎక్కువ వచ్చున్నాయి మనకి. కానీ ఇది గూడూరు అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత వచ్చి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకైనా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది గూడూరు అంటే మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదండి. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేశారు. ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి మనకి 110 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు అంటే గూడూరు టౌన్లో కాదు కదా, ఇది వచ్చేసి గూడూరు టౌన్ నుంచి మనకి రైల్వే స్టేషను, బస్ స్టాండ్ కాడ నుంచి మనకి ఒక 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road దగ్గరలో అయితే మనకి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం వారానికి ఒక రోజు మాత్రం ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు, కదిరి పొట్టేళ్ళు వచ్చున్నాయి. ఇవి రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి లోపలికి వెళితే ఒకసారి తెలుసుకుందాం. కొనుగోలు అనేది మాత్రం పెద్దగా లేవు, అక్కడక్కడ 1-2 మాత్రమే సేల్ అనేది ఉన్నాయి. అయినా సరే మనకి బక్రీద్ టైంలో కూడా ఇలాంటి కట్టలు ఇన్ని కట్టలు అనేది రాలా. మన నెల్లూరు జుడిపి కట్టలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. ఎక్కువ మనకి గుంటూరు పొట్టేళ్ళు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఇక్కడ ఈ సైడే కాదు, వెనక సైడ్ కూడా, బ్యాక్ సైడ్ కూడా, ఇక్కడ కూడా చూడండి, మొత్తం మనకి గుంటూరు పొట్టేళ్ళు అనేది ఎక్కువ వచ్చినాయి. మార్కెట్ మొత్తం అవే ఉన్నాయి. తోక పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సరే ప్రతి పొట్టేళ్ళు అనేది చూసుకుంటూ వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి మాచర్ల బ్రీడ్ బ్రదర్, మాచర్ల బ్రీడ్ అనేది 2 కట్టలు వచ్చున్నాయి. ఈ 2 కట్టలు అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఆ మాచర్ల బ్రీడ్ సెలెక్ట్ పరంగానే జరుగుతుంది. ఈ కట్ట కట్ట అనేది కొనుగోలు జరగడం లేదు. సెలెక్ట్ పరంగా 1-2 మాత్రమే కొనుగోలు జరుగుతున్నాయి. మాచర్ల బ్రీడ్ ఇవి వచ్చేసి మనం నా తెలిసినంత వరకు 7 మంత్స్ 8 మంత్స్ మధ్య ఏజ్ బ్రదర్. 7 నెలలు 8 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. అక్కడ జోడి ఏమో కొన్నట్టున్నారు అన్న వాళ్ళు, ఎంత కొన్నారో ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 5 కొన్నారన్న? 5 కొన్నారా? ఎంత పడిందన్న జత?
27,000. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట మొత్తం? ఎన్ని ఉన్నాయి? 20. ఏం చెప్తున్నారు కట్ట మీద జత?
35,000.
35,000 చెప్తున్నారు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి 20 పొట్టేళ్ళ వరకు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 35,000గా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇట్లా సెలెక్ట్ పరంగా ఒక 5 కొన్నారు 28,000 మీద, ఒక్కొక్కటి 14,000 మీద ఒక 5 పొట్టేళ్ళు అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఇంకా ఇక్కడ నుంచి చూడండి మొత్తం మనకి గుంటూరు పొట్టేలు గారు ఇవన్నీ వచ్చేసి మనకి గుంటూరు పొట్టేళ్ళు అనేది ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి. ఈ బ్రీడ్ పొట్టేలు అనేది మార్కెట్లోకి ఎక్కువ అనేది వచ్చున్నాయి. ఈ కట్టలు మనం రేట్లు అడిగినా చెప్తారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి. అక్కడ కదిరి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు సంవత్సరం పైనే ఉంటుంది కదా, సంవత్సరం 2 సంవత్సరాల పొట్టేళ్ళు, సంవత్సరం పైన పొట్టేళ్ళే పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కదిరి బ్రీడ్ నెల్లూరు జుడిపి ఉన్నాయి. కదిరి పొట్టేళ్ళు అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి మనకి, అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం పెద్ద కట్టే ఉన్నట్టుంది. దగ్గర దగ్గర 40 పొట్టేళ్ళ పైన అనేది ఉంటుంది. కూడదు మిమ్మల్ని కాదండి మా వాళ్ళు. ఇవి కదిరి పొట్టేళ్ళు ఇవి ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం?
ఉన్నాయి 70.
70 ఉన్నాయా? ఏం చెప్తున్నా?
110 వచ్చిందే 45.
సెలెక్ట్ పరంగా పోతున్నాయా?
చిల్లరగా.
చిల్లరగా పోతున్నాయి కట్ట మీద ఎవరు అడగరా?
అన్ని వాళ్ళే చిల్లరగా 20, 21, 22 అట్టు ఇస్తాను.
అంటే ఒక్కో పొట్టేలా ఒక్కొక్కటి 20,000, 21,000 అట్లా అంటున్నా.
ఒకటి
కట్ట మీద మనకి ఏరుకుంటే 10, 5 చిల్లరగా పోతున్నాయి. కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి 70 పొట్టేళ్ళ వరకు ఉన్నాయి. పెద్ద సైజు. ఎన్ని సంవత్సరం పైనే ఉంటాయి కదా?
సంవత్సరం పైన రెండు వాళ్ళతో పైన నాలుగు వాళ్ళు.
సంవత్సరం పైనే ఉంటాయి. రెండు పళ్ళ మీద పైనే ఉన్నాయి. ఓకే, 70 4 పళ్ళ మీద అన్ని కదిరి పొట్టేలు కదా. కదిరి పొట్టేళ్ళు ఉన్నాయి. నెల్లూరు జుడిపి కూడా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. మనకి పిల్లల బట్టి పొట్టేళ్ళని పట్టుకుంటే దాన్ని బట్టి రేటు 21,000, 20,000 అట్లా పొట్టేళ్ళని బట్టి అనేది రేట్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా గుంటూరు పొట్టేళ్ళు ఏమయ్యా నీళ్ళు తాగినట్టు ఏడనా? గుంటూరు పొట్టేళ్ళు ఈరోజు మార్కెట్లే నా మనయేనా పొట్టేళ్ళు గుంటూరు.
నీళ్ళ గుంటూరు.
ఈసారి ఈరోజు ఎక్కువ వచ్చాయి ఏమన్నా మార్కెట్లోకి? అన్నీ అవి వచ్చాయా? ఎక్కువ మీ సైడ్ నుంచే వచ్చాయి ఎక్కువ?
మొత్తం మా సైడ్ నుంచి అన్నీ మా సైడ్.
ఇదంతా మొత్తం అన్నీ మీ సైడే కదా గుంటూరు. అవి మాచర్ల కదా?
అవి మాచర్ల.
అవి మాచర్ల. ఎన్ని ఉన్నా మన ఎన్ని కట్ట?
ఈ కట్ట మొత్తం 100 దొరకు వచ్చి ఒక 50 పోయినాయి, ఒక 50 ఉన్నాయి.
150 చిల్లరగానే పోయినా కట్ట కట్ట అట్టుకున్నారు.
చిల్లరగానే ఈడ 50 మొత్తం కట్టలు కట్టలు కొంటారు.
కట్టలు కొనడం లేదు, 1 2 లేదు ఒక 5 10 ఎట పోతుందన్న పట్టుకున్న దాన్ని బట్టి.
అంతే. పట్టుకున్న దాన్ని బట్టి 16, 16, 17 ఏళ్ళ నుంచి లోపు లోపు ఉంటాయి.
ఎట్టనా ఒక్కొక్కటి 15, 16 అట్ట పోయినా అంటే 20 లోపలే పొట్టేలు నమ్మినావు.
అట్లా పిల్లల్ని కట్ట కుదురు కట్ట.
అదే లేదే అంటే అన్ని కట్టలు అంటే మనకి పొట్టేళ్ళ పిల్లలు బట్టి 15,000, 14,000 అంటే కట్టన పొట్టేళ్ళని బట్టి అనేది రేట్ అనేది ఉంటుంది. ఏమైనా ఎక్కువ మీ సైడ్ ఎక్కువ వచ్చారు ఈ వారమా? గుంటూరు పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయా? గుంటూరు అదే గుంటూరు పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయి మార్కెట్లోకి. రా అశోకు, అట్ట అట్ట వద్దే. ఏం బాబాయ్ ఈరోజు గుంటూరు వాళ్ళు అలచలు చేస్తున్నారా? మన నెల్లూరు వాళ్ళు అందరిని ఆపేశారా? నువ్వు మాత్రం తగ్గబాకు.
మనం మాత్రం తగ్గకూడదు. నెల్లూరు పిల్లల వాళ్ళు అన్ని వచ్చినా మనం మాత్రం ఆగకూడదు. తక్కువ వేసుకొచ్చినట్టుండ బాబాయ్ ఈరోజా?
వాళ్ళు ఏమమ్మలా ఉన్నాయి, రెండు పిల్లలే ఉన్నాయి.
ఏం అమ్మలా? వాళ్ళ పిల్లలు వచ్చినాయి ఈరోజు, ఒక రూపాయి తక్కువ పోయినాయి.
వాళ్ళు పోయిన కరెక్ట్ అన్నమాట.
మనవి పోయినాయి, మన నెల్లూరు జోడిపి పిల్లలు ఆగిపోయినాయి. ఓకే, ఓకేనా. మన మార్కెట్లో ఒక నిమిషం, మన నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది చాలా వరకు తక్కువ అనేది వచ్చున్నాయి కట్టలు. మన కోవూరు బాబాయ్ అనేది ఆయన కూడా మీడియం పిల్లలు అనేది పెద్ద సైజులు అయితే వేసుకోరాల, ఒక పొట్టేలు కూడా అమ్మలేదని చెప్తున్నారు. ఎందుకంటే మార్కెట్లో మనకి ఎప్పుడు కూడా ఈయన దగ్గర 360 రోజులు పొట్టేళ్ళు ఉంటాయి. ప్రతి వారం సంతకి వేసుకొచ్చేవాడు. కానీ ఈ వారం మార్కెట్లోకి తక్కువ పిల్లలు వేసుకో, ఎందుకంటే మార్కెట్ 2 వారాల నుంచి పెద్దగా అమ్మలేదు, అందువల్ల ఇవి జీవాలు తక్కువ వేసుకొచ్చారు. ఇక్కడ చూడండి, ప్రతి కట్టలు చూడండి, గుంటూరు పొట్టేలు అనేది ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఇవి మనకి రేట్లు అనేది జతల పరంగా చెప్పడం లేదు. ఒక్కో పొట్టేలు మనకి 12,000, 13,000, 14 అంటే జోడి 25,000, 26,000 అట్లా చెప్తున్నారు. ఇక్కడ సెలెక్ట్ పరంగా తీసుకోవడం లేదు, సారీ కట్ట మీద అనేది తీసుకోవడం, కట్ట కట్ట అనేది అడిగే వాళ్ళు లేరు. ఇట్లా సెలెక్ట్ పరంగా 2 ఇస్తారా, 3 ఇస్తారా, 5 ఇస్తారా, 10 ఇస్తారా అనేది తీసుకెళ్తున్నారు. అందువల్ల అనేది మనకి మార్కెట్లో ఈ కట్టలు ఇవాళ మార్కెట్లో ఎక్కువ గుంటూరు పొట్టేలు అనేది ఎక్కువ వచ్చేవి, గుంటూరు పొట్టేలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఇక్కడ మనకి తోక పొట్టేలు, ఇక్కడ వచ్చేసి మనకి తోక పొట్టేలు అనేది ఉన్నాయి. ఈ తోక పొట్టేలు కూడా చాలామంది తోక పొట్టేలు ఏందని అనుకోవచ్చు. ఇక మొత్తం తోక పొట్టేళ్ళు ఇవి కూడా మనకి మన మార్కెట్లో అప్పుడప్పుడు వస్తుంటాయి, మార్కెట్లో బాగానే తీస్తుంటారు. ఇవి వచ్చేసి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. మనయన్నా తోక పొట్టేళ్ళు అన్నవి ఎన్ని ఉన్నాయండి కట్ట?
35 తోటేమో.
35. ఏం చెప్తున్నారు నా రేటా?
20,000 చెప్పిన.
జత 20,000 చెప్తున్నారు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం వచ్చేసి 30 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది ఎత్తుకుంటే 25 కిలోలు తగ్గకుండా వస్తాయి బ్రదర్. 25 కిలోలు అనేది మనకి తగ్గకుండా లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోలు అనేది తగ్గకుండా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మనకి కటింగ్ పర్పస్ వాళ్ళు కూడా తీసుకుంటారు, అంటే పెద్దగా ఇంట్రెస్ట్గా ఇవి తీసుకోరు. కానీ అప్పుడప్పుడు మన మార్కెట్లోకి ఇలాంటి తోక పొట్టేలు అనేది వస్తాయి. జత మనకి ఎంత చెప్పింది ఆయన? 20,000. జత 20,000 అనింది అన్న. జత 20,000 అనేది చెప్తున్నారు. పిల్ల అదే ఒక పొట్టేలు అనేది మనకి 10,000 లెక్కన చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 8,000, 9,000 ఆ మధ్యలో అనేది రావచ్చు. జోడి మనకి 17,000, 18,000 ఆ మధ్యలో అనేది మనకి జోడి అనేది రావచ్చు. కూర కూడా బాగానే ఉంటుంది, మటన్ పరంగా అయితే బాగానే ఉంటుంది. ఎక్కువ మనకి ఇక్కడ ఈ పెద్ద సేల్ ఉండదు, ఏదైనా 1-2 మాత్రమే తీసుకెళ్తుంటారు. వెయిట్ అయితే మాత్రం బాగా వస్తుంటాయి. మార్కెట్లోకి ఈ వారం చూడండి, ఎక్కడ చూసినా గుంటూరు పొట్టేలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. గుంటూరు, మాచర్ల, కదిరి పొట్టేలు అనేది ఎక్కువ వచ్చాయి. నెల్లూరు జుడిపి కట్టలు అనేది చాలా తక్కువ అనేది మార్కెట్లోకి వచ్చాయి. నెక్స్ట్ వారం చూద్దాం మార్కెట్లోకి ఎలాంటి పొట్టేళ్ళు వస్తాయి ఏంటనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మేకల వీడియో కూడా తీయలేకపోయాను కదా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది. మేకల వీడియో తీద్దామని వెళ్ళి అక్కడ మేకలు ఏం లేవు, లేకుండా మన వీడియో తీస్తే బాగోదు. నెక్స్ట్ వారం ప్రతి ఒక్క కట్ట వీడియో అనేది తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా. ఇంకా గొర్రెల వీడియో కూడా తీద్దాం అనుకుంటే గొర్రెల కట్టలు కూడా ఉన్నాయి, కానీ అక్కడక్కడ లోడ్లు చేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి మనం రేట్లు అడిగినా కూడా వాళ్ళు చెప్పకపోవచ్చు. కాబట్టి అందుకని నెక్స్ట్ వారం గొర్రెల వీడియో, మేకల వీడియో తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.